శ్రీమాత్రే నమః. జ్ఞానసుధా సభ్యులందరికీ శుభోదయం. మనం తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఈ పొరపాట్లు మహా గ్రహపాట్లు. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణం అవుతుంది. ఇది చాదస్తం అనుకునేవారు దయచేసి చదవకండి. హిందూ సంప్రదాయాలను నమ్మేవాళ్ళు మట్టుకే తెలుసుకుంటే ఆచరిస్తారా లేదా అనేది మీ వ్యక్తిగతం. ఇవన్నీ మన పెద్దవాళ్ళు ఆచరించిన నియమాలు తెలియచేయడం వరకు నా బాధ్యత. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో రోజుకొకటి నేను మీకు చెప్తాను. అందులో మొట్టమొదటిది, పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకలి చిమ్ముకోకూడదు. సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్టు అప్పుడు నీళ్లు చల్లకూడదు. ఇది మొదటి పొరపాటు. శ్రీమాత్రే నమః.